హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కిరణ్, మీరు చూస్తున్నారు Kiran vlogs.
ఈరోజైతే నేను సరదాగా అయితే బయటకైతే వచ్చాను ఫ్రెండ్స్. నేను బండి మీద వెళ్తూ ఉంటే దారిలో నాకైతే నా ఫ్రెండ్స్ కూడా అయితే కనిపించారు. వాళ్ళు కూడా అలా బండి మీద అయితే ఎక్కించేసుకున్నాను. ఇంకైతే నేను నా ఫ్రెండ్స్ అలా తిరుగుతూ ఉన్నప్పుడు మాకైతే దారిలో తాటి బెల్లం అయితే కనిపించింది ఫ్రెండ్స్. ఇంకా అలా అక్కడైతే ఒక స్టాప్ అయితే వేసాము. ఇంకా అలా సరదాగా ముత్తుకూరు గేట్ నుంచి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా మేము అలా దారిలో వెళ్తూ ఉండగా ఒక చోట అయితే జనాలు చాలా అయితే హడావిడిగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఏంటా అని చెప్పి ఆగైతే చూసాము. ఇక్కడైతే చాలా హలీం స్టాల్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ హలీం స్టాల్ బ్యాక్ సైడ్ అయితే ఒక పార్క్ అయితే ఉంది ఫ్రెండ్స్. నేను నా ఫ్రెండ్ శ్రీకాంత్ అయితే ఆ పార్క్ అయితే వెళ్దాం అనుకుంటున్నాము. మేమైతే పార్క్లోకి ఎంటర్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. ఈ పార్క్ అయితే చూసేదానికి చాలా అయితే బాగుంది. ఎక్కువ కూడా క్రౌడ్ అయితే కూడా లేదు. అలా ప్రశాంతంగా అయితే ఆ పార్క్ అంతా ఒకసారి తిరిగేసి అయితే వచ్చాము. నేను నా ఫ్రెండ్ శ్రీకాంత్ అయితే పార్క్ మధ్యలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. ఈ ప్లేస్లో ఎక్కువ మంది అయితే చిన్నపిల్లలే చాలామంది ఆడుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ పార్క్ అయితే చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. ఎక్కువ క్రౌడ్ కూడా లేదు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. ఇక్కడైతే ఒక గుడిసె మాదిరి అయితే ఉంది ఫ్రెండ్స్. అక్కడ జనాలు కూర్చునే దానికి కూడా బెంచెస్ అయితే ఉన్నాయి. మేమైతే ఇంకా పార్క్ బయటకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. రాగానే మాకైతే ఇక్కడ రెండు బుడ్డ కార్లు అయితే కనిపించాయి. అలాగే ఈ పార్క్ ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది చూసేందుకు. మాకైతే తిరిగి తిరిగి ఆకలి అయితే వేసింది ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లో చికెన్ రోల్స్ అయితే అమ్ముతున్నసరికి ఒకసారి అయితే ట్రై చేద్దామని అయితే వెళ్ళాము. ఇదైతే మెనూ ఫ్రెండ్స్. ఇందులో అయితే చాలా రకాల రెసిపీస్ అయితే ఉన్నాయి. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్. నేను మా ఫ్రెండ్స్ అయితే బాగా ఆలోచించుకొని ఒక చికెన్ రోలు, ఒక ఎగ్ రోలు, ఒక గోబీ రోల్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసాం ఫ్రెండ్స్. అన్న అయితే చాలా ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాడు. ఆ అన్న స్పీడ్ స్పీడ్గా రోల్స్ అయితే చేస్తూ ఉంటే మేము అలా సరదాగా అయితే అన్నతో అయితే మాట్లాడాం ఫ్రెండ్స్. ఆ అన్న నేటివ్ ప్లేస్ ఎక్కడ అని అడిగితే ఆ అన్న అయితే నేను జార్ఖండ్ నుంచి అయితే వచ్చానని చెప్పాడు ఫ్రెండ్స్. ఆ అన్న అయితే మాతో చాలా సరదాగా అయితే మాట్లాడాడు ఫ్రెండ్స్. ఆ అన్న అలా మాట్లాడుతూనే తన పని తాను చేసుకుంటూనే ఉన్నాడు చాలా స్పీడ్గా. మనం ఆర్డర్ ఇచ్చిన రోల్స్ అయితే రెడీ అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా వాటిలో స్టఫింగ్ అయితే ఫిల్ చేయాలి.
ఆ అన్న అయితే ఆ రోల్స్లో చికెన్ అండ్ గోబీ స్టఫింగ్ అయితే ఫిల్ చేసేసాడు ఫ్రెండ్స్. ఇంకైతే ఆ రోల్స్లో ఆనియన్స్, కెచప్, మయోనీసు ఇంకేదో పొడి అయితే వేసాడు ఫ్రెండ్స్. మొత్తానికైతే రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. మా ఫ్రెండ్స్ అయితే ఎప్పుడెప్పుడు ఆ రోల్స్ వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. పాపం వాళ్ళైతే చాలా ఆకలి మీద అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకైతే రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఈ ప్లేస్ అయితే ఎక్కడంటే నెల్లూరులోని అనిల్ గార్డెన్స్ దగ్గర అయితే ఈ షాప్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ షాప్ పేరు అయితే వచ్చి రోల్ బేబీ రోల్ అని అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అనిల్ గార్డెన్స్కి పక్క సందులో లాస్ట్లో అయితే ఈ షాప్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మొత్తానికైతే మేము ఆర్డర్ ఇచ్చిన రోల్స్ అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకైతే వీటిని తినేయడమే. నాకైతే chicken roll and egg roll అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయాలంటే ఈ ప్లేస్కి అయితే రండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.